Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. మహిళలందరూ కూడా ఎప్పటి నుంచి ఈ యొక్క పథకం కోసం వెయిట్ చేస్తున్నారండి, ఎప్పుడు తీసుకొస్తారు ఏంటని చెప్పేసి. అలాంటి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. ఈ పథకాన్ని పొందాలంటే ఖచ్చితంగా మీరైతే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ముందుగానే ఏర్పాటు చేసుకుని పెట్టుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా కూడా ఈ యొక్క పథకం ద్వారా అందరికీ కూడా డబ్బులు వస్తాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రతి నెల కూడా పదిహేను వందలు వస్తాయి, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే పొందొచ్చండి ఈ యొక్క పథకం ద్వారా. ఈ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఇప్పటికే talliki vandanam పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డబ్బులు అయితే క్రియేట్ అవుతూ ఉన్నాయండి. వీరికి తప్పితే మిగతా వారందరికీ కూడా డబ్బులు అయితే క్రియేట్ అవుతున్నాయి. అది కూడా చెప్తాను మీకు. ఒకవేళ కనుక డబ్బులు రాకపోతే ఏ విధంగా పొందాలనేది కూడా చెప్తాను. దీనికన్నా ముందు వీడియో ఎవరైతే మొదటిసారి మనకి ఛానల్లో ఓపెన్ చేసి ఉన్నారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే నేనైతే తెలుసుకుని అయితే వీడియో చేయడం జరుగుతుందండి. సో ఎక్కడా కూడా నేను లేనిదైతే చెప్పను. నేను చెప్పిన ప్రతి వీడియోలో కూడా ఏదైతే అంచనా వేసున్నానో ప్రతి అంశం కూడా జరిగింది అండి ఇప్పుడు దాకా. కాబట్టి నేను జరిగే కంపల్సరీ చెప్తున్నానండి. కంపల్సరీ ప్రభుత్వం ఏదైతే ముందుగా చేస్తుందో అదే మనం అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి పన్నెండవ తేదీన talliki vandanam పథకం సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేసి ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులందరికీ కూడా డబ్బులు అయితే తల్లుల ఖాతాలు అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఎవరికి పడతలేదు అనేది కూడా చెప్తానండి. ఇప్పుడు ఒకటో తరగతిలో ఎవరైతే అడ్మిషన్ తీసుకుని ఉన్నారో ప్రజెంట్ ఈ సంవత్సరం సంబంధించి, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుని ఉన్నారో, అదేవిధంగా స్కూల్స్ మారిని ఎవరైతే ఇన్స్టిట్యూషన్ మారుతూ ఉంటారో, స్కూల్స్ ఎవరైతే మారి వేరే క్లా వేరే స్కూల్ నుంచి వేరే స్కూల్కి డేటా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటారో, సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా కొన్ని చోట్ల అయితే చాలా వరకు డబ్బులు అయితే ఆపైతే ఉన్నారండి. ఎందుకంటే డేటా ఇవ్వడానికి ఇక్కడ ఎలిజిబిలిటీ లిస్టులు రెడీ చేస్తున్నారండి. ఎందుకంటే ఒక ఇన్స్టిట్యూట్లోని డేటా అయితే ఇవ్వరండి, ఇంకో ఇన్స్టిట్యూట్కి మారిన తర్వాత వాళ్ళే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే న్యూ అడ్మిషన్ కింద కన్సిడర్ చేసుకుని ఎవరైతే వన్లో అంటే ఒకటో తరగతిలో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటూ ఉంటారో వారిలాగే వీరి నేమ్స్ కూడా అందులో కూడా పంపిస్తారండి ఎలిజిబిలిటీ లిస్ట్లో. అప్పుడు ఈ నెల ముప్పయో తేదీ దాటిన తర్వాత ఈ యొక్క లిస్టులు అయితే వస్తాయండి. వచ్చిన తర్వాత వారికి సంబంధించి డబ్బులు అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. వచ్చే నెల ఐదో తేదీన వీరందరికీ కూడా డబ్బులు అయితే క్రియేట్ అవుతాయి. ఎవరండి న్యూగా అడ్మిషన్ తీసుకుంటున్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది వచ్చే నెలకు సంబంధించి అయితే పడతాయండి. మిగతా వారందరికీ కూడా ప్రజెంట్ ఇప్పుడే పడుతున్నాయండి. పన్నెండవ తేదీన రిలీజ్ చేశారండి ఒక స్కీమ్ని. దీని తర్వాత పదమూడు నుంచి కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల పన్నెండవ తేదీన ఎవరికి డబ్బులు అయితే పడలేదని ఇక్కడ తెలిపారు. దాని తర్వాత పదమూడవ తేదీ నుంచి కూడా అందరికీ కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఇక సండే ఏదైతే ఉందో సండే కూడా చాలామందికి డబ్బులు అయితే క్రియేట్ అవ్వలేదండి. కొన్ని కొన్ని చోట్ల అయితే క్రియేట్ అవ్వచ్చు, కొంచెం సర్వర్ ఇష్యూస్ వల్ల. సో మిగతా చోట్ల అయితే ప్రాపర్గా అయితే డబ్బులు అయితే అక్కడ కూడా రిలీజ్ చేయలేదు, ఎందుకంటే సండే కాబట్టి. ఇక అదేవిధంగా రోజుకి కూడా పదివేల మంది, రోజుకి ఒక పదివేల మందికి మాత్రమే క్రియేట్ అవుతుంటే ఒక జిల్లాకు సంబంధించి. ఎందుకంటే ఆ జిల్లాలో బ్యాంక్స్ యొక్క రూల్స్ ఆ విధంగా ఉంటాయండి. ప్రభుత్వ వెల్ఫేర్ స్కీమ్స్ ఏమన్నా సరే అంతే అండి. డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు రిలీజ్ చేయాలంటే ఒకేసారి అందరికీ కూడా డబ్బులు అయితే వేయరండి.
ఒక రోజుకి సంబంధించి పదివేలు ట్రాన్సాక్షన్ మాత్రమే చేస్తారు. పదివేల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీరికి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆ డబ్బులు అనేది వీళ్ళు మేనేజ్ చేసి వన్ బై వన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా డబ్బులు వస్తాయి. ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఎవరు కూడా కంగారు పడుతూ మాకు డబ్బులు రాలేదని చెప్పేసి ఈ రకంగా తల్లి వందన పథకం సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ అయ్యి ఉన్నారో అందరికీ కూడా డబ్బులు వస్తాయి. ఎవరైతే గార్డియన్ బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఉంటారో, గార్డియన్ బ్యాంక్ అకౌంట్ అంటే ఎవరైతే తల్లిదండ్రులు లేని పక్షంలో గార్డియన్ అకౌంట్ అయితే తీసుకుని ఉంటారండి. అదేవిధంగా ఇక ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉన్నవారు ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు లబ్ధిదారులు. సో వారికి సంబంధించి పెద్ద పేమెంట్లు కాబట్టి వీరికి సంబంధించి అదేవిధంగా గార్డియన్ లే గార్డియన్ ఎవరైతే పెట్టుకుని ఉంటారో తల్లిదండ్రులు లేని పక్షంలో అలాంటి వాళ్ళ పిల్లలందరికీ ఈ పిల్లలకి అదేవిధంగా వీరికి సంబంధించి డబ్బులు అయితే కలెక్టర్ల ఆధ్వర్యంలోంచి డబ్బులు అయితే పడబోతున్నాయండి. అంటే వారికి రెండో వెరిఫికేషన్, ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇంకోసారి వచ్చి చెక్ చేయడం అయితే జరుగుతుందండి. గార్డియన్ ఎవరు ఉన్నారు, గార్డియన్ ఎవరు ఉన్నారంటే ఎవరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో తరగతి చదువుతున్న బాబు ఉన్నాడండి. సో అలాంటి అలాంటి బాబుకి సంబంధించి డబ్బులు అయితే ఎవరికి పడుతున్నాయి ఏంటని చెప్పేసి క్షుణ్ణంగా తెలుసుకుని ఆ జిల్లా కలెక్టరే వారికి అయితే డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆ డబ్బులు మిస్యూజ్ ఏమైనా అవుతున్నాయా, ఆ బాబుకే ఖర్చు పెడుతున్నారా లేదా, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు గార్డియన్ కింద పెట్టేసుకుని ఆ డబ్బులు వాడేసుకుని ఆ విద్యార్థికి డబ్బులు లేకుండా చేయడం, ఇలాగా విద్యార్థి యొక్క చదువుని పోగొట్టడం, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఇలా కొంచెం లాస్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ పరిగణనలో తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి జిల్లాకు సంబంధించి ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ల చేత వారి వారి ఆధీనంలోనే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా ఎక్కువ మంది ఎవరైతే ఉంటారో ఐదుగురు ఆరు మంది పిల్లలు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు కూడా పెద్ద పేమెంట్లు కాబట్టి ఇంకోసారి ఇంకోసారి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెళ్ళి ఫీల్డ్ వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి చెప్పారండి. దీని తర్వాత వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఎవరు కూడా కంగారు పడద్దు, ఒకటి రెండు రోజులు లేట్ అయినా కూడా అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం కోసం చెప్తానండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని అయితే చూస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే చాలా పథకాలు అయితే రిలీజ్ చేశారండి. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ మ్యాక్సిమం అయితే పథకాలు అయితే తీసుకొచ్చారు. ఇక మనకి ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, ఇక అన్నదాత సుఖీభవ పథకం ఒకటి, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ఒకటి. ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి. ఇక రైతులకు సంబంధించి పథకం ఎలాగో రిలీజ్ చేస్తారు. ఇక అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా తీసుకొస్తున్నారు. ఆడబిడ్డ నిధి పథకం పర్టికులర్గా చూసుకుంటే కనుక మహిళలు ఎవరైతే ఉన్నారో ఒక కుటుంబానికి సంబంధించి ఒక్కరికి సంబంధించి ఇంట్లో డబ్బులు అయితే వేస్తారండి. ఒక ఇంట్లో తల్లి ఉంటే తల్లికి వేస్తారు, లేదంటే కనుక కూతురు ఉంటే కూతురికి వేస్తారండి. కూతురికి పద్దెనిమిది సంవత్సరాలు దాటి అయితే అయ్యి ఉండాలి, అప్పుడు ఖచ్చితంగా కూతురికి కూడా వేస్తారండి డబ్బులు అనేది. అంటే తల్లికి వేయరండి, ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరు మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఇంట్లో ఒక్కరికి ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలు జమ చేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఇక పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటు వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. అదేవిధంగా విలేజెస్లో రెండు లక్షల యాభై వేల కింద ఉండాలి. అదేవిధంగా వారింట్లో ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా ప్రజెంట్ అయితే ఇప్పుడైతే పథకాలు అయితే ఇవ్వడం లేదండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చర్చిస్తుంది, త్వరలోనే వీరికి సంబంధించి కూడా డిసిషన్ అయితే తీసుకుంటుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. ఈ రకంగా అప్డేట్ కూడా ఉందండి. ఇక అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది కూడా నేను చెప్పాను కదండి, బిలో పావర్టీ లైన్లో ఉండాలి, మూడు లక్షల లోపు ఉండాలి. ఇక ప్రీవియస్గా టూ ఇయర్స్ చెక్ చేస్తారండి. టూ ఇయర్స్లో మీరు ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఫైల్, ఐటీఆర్ ఫైల్స్ ఏమైనా ఇట్లాంటివి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా మీ పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ ఏమైనా రిజిస్ట్రేషన్ అయితే అయ్యిందా, కారు కానీ ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఇట్లాంటివి ఏమన్నా కానీ ఏమైనా రిజిస్ట్రేషన్స్ ఏమైనా అయ్యి ఉన్నాయా, ఇట్లాంటివి అని చెక్ చేస్తారు. ఇక్కడ ఆటోకి అయితే మినహాయింపు అయితే ఇస్తున్నారండి. దీని ప్రకారం చూసుకుంటే కనుక ట్యాక్సీకి కూడా చాలా వరకు మినహాయింపు అయితే ఇస్తారు. కానీ మనకి మార్గదర్శకాలు చూసుకుంటే ఈ రకంగా అయితే ఉంది. పర్టికులర్గా ఏంటంటే చాలా వరకు ట్యాక్సీలు అంటే ఇప్పుడు అందరూ కూడా కార్లు, ఇండివిజువల్ కార్లు పెట్టుకుంటున్నారండి. ఈ రకంగా బహుశా ఆఫ్ చేయొచ్చు. మ్యాక్సిమం ఏంటంటే ఆటోకి అయితే మినహాయింపు అయితే ఉంటుందండి. ఇక ట్రాక్టర్ కూడా ఇక్కడ మినహాయింపు అయితే ఇవ్వలేదు, చూసుకోండి. ఖచ్చితంగా ఇది ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక కరెంటు బిల్ అనేది మీరు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు యూజ్ చేశారనుకోండి, ఈ రకంగా ఒక మూడు నెలలు కానీ లేదంటే కనుక ఆరు నెలలు కనుక యూజ్ చేశారనుకోండి, మీ యొక్క నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లో పెడతారండి. మీకైతే స్కీమ్ డబ్బులు అయితే రావండి, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఈ రూల్స్ అన్నీ కూడా పర్టికులర్గా చెక్ చేయడం జరుగుతుందండి. బ్యాక్గ్రౌండ్లో బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తుంది, మీకు తెలియదండి. మీ యొక్క ఆధార్ కార్డు ఎప్పుడైతే ఇస్తారో దీని తర్వాత బ్యాక్గ్రౌండ్లో చెక్ చేయడం జరుగుతుంది. ఎవరు ఎలిజిబిలిటీలు ఉన్నారు ఏంటని చెప్పేసి చూస్తారు. ఫైనల్గా వెరిఫై చేసిన తర్వాత లిస్టులో అయితే విడుదల చేస్తారండి. ఆ లిస్టులో నేమ్ ఉన్న వారికే ఈ యొక్క సంక్షేమ పథకాలు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది, ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఓల్డ్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఓల్డ్ మార్గదర్శకాలే ఇప్పుడైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నింటికి కూడా అమలు చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి చూసుకోండి, చాలా వరకు మీరు ఏదైతే యూజ్ చేస్తారో కరెంటు బిల్లు కావచ్చు, మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపులు వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక. ఈ రకంగా ఇవన్నీ కూడా ఆలోచించుకుని జాగ్రత్తగా అయితే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కానీ ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ముందుగానే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని చెప్తానే ఏర్పాటు చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా రెండు passport size photos, caste income date of birth certificates అయితే కావాలండి. చదువుకుంటే కనుక టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ రెడీగా పెట్టుకోండి. లేకపోయినా అవసరం లేదు, చదువు ఉండాలని లేదండి ఇక్కడ. చదువుకుంటే కనుక పెట్టండి, చదువు లేకపోయినా కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. ఇక దీని తర్వాత మీ యొక్క రేషన్ కార్డు అనేది ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రెడీ చేసుకోండి. దానికి ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది యాడ్ అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఈ రకంగా మినిమం ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఉంటే ప్రజెంట్ అయితే సరిపోతుందండి. ఈ యొక్క ప్రభుత్వ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ తీసుకొచ్చినా సరే రాష్ట్ర ప్రభుత్వం నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.